అందమైన పూలవనంలో చూసేవారికి అందమే కనిపిస్తుంది. ఆ అందమైన పువ్వును వికసింపజేసిన చెట్టు దగ్గరకు వెళ్ళి అడిగితే తెలుస్తుంది ఆ చెట్టు యొక్క కష్టం. ఎండకు ఎండి, వానకు తడిచి, చలికి వణికి అన్నిటినీ తట్టుకుంటూ శక్తినంతా కూడబెట్టుకుని మీకు కనువిందు చెయ్యడానికి నాలో ఉన్న అనంతమైన శక్తిని అద్భుతమైన పువ్వులాగా రూపాంతరము చేసి నీ ముందు పెడుతున్నా అంటుంది. మనమేం చేస్తున్నాం? క్షణంలో ఆ అందాన్ని తుంచి చేతిలో పట్టుకుంటున్నాం. నేస్తమా, ఒక్కసారి ఆలోచించు. మన సంతోషం కోసం మన జీవితంలో కూడా మన అనుకున్న మనవారు మన కోసం కష్టాన్ని, నష్టాన్ని, బాధని ఎన్నిటినో ఓర్చుకుని ఆనందం అనే పువ్వును మన చేతిలో పెడుతున్నారు. మరి మనమేమి చేస్తున్నాం? ఆ ఆనందాన్ని కాలయాపన చేస్తూ వృధా చేస్తున్నాం. కాదంటావా నేస్తమా? అడుగు వెయ్యాలంటే భయం, ఆచరించాలంటే అనుమానం, మాట అంటే కోపం, చెప్పేది మంచికైనా వినేటప్పుడు అడ్డు వచ్చే అహం, అంతా నాకే తెలుసు అన్న గర్వం, మీ తెలియకున్నా తెలిసినట్టు నటన. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఎన్నెన్నో. నేస్తమా, వీటన్నిటినీ పక్కకు నెట్టి నీకోసం ఆనందం, సంతోషం అనే పుష్పాన్ని నీ చేతిలో పెడుతున్న ఆ మొక్కకు భరోసా, సంతృప్తి అనే నీటిని పోసి బతికించు. ఆ మొక్క ఎదుగుతున్న కొద్దీ నీ కళ్ళల్లో తెలియని ఒక సంతోషం కనిపిస్తుంది కదా మిత్రమా, అదే నిజమైన ఆనందం.